దీన్ని మించింది మరొకటి లేదు మరిన్ని వివరాలకు మీ దగ్గరలో ఉన్న పోస్ట్ ఆఫీస్ ను సంప్రదించండి లేదా డాట్ ను విజిట్ చేయండి బుచ్చిలో మనుషులతో పాటు మృగం కూడా తిరుగుతుందని

ఇచ్చారు సంతకం పెట్టుకురా పెట్టు మేము అరెస్ట్ చేస్తాం చేస్తామంటున్నా సార్ తీసుకొచ్చి వాడిని కూర్చోబెట్టి అప్పుడు అరెస్ట్ చేయమని నేను అడుగుతున్నాను అయ్య గారు వాడిని తీసుకురాకుండానే నువ్వు ఎఫ్ఐఆర్ మీద కాగితం సంతకం పెట్టి నీకు ఏం జరిగిందో చెప్పు నేను అడుగుతున్నా సార్ తీసుకున్నారు చరిగి తీసుకున్నారయ్యారు సర్ సరే సర్ మనోళ్ళు అంటే কইచేస్తారు సరే రిఫైర్ గచే సర్ ఏడో సింపుల్ సెక్షన్ పెట్టునార్ సర్ సింపుల్ సెక్షన్ సర్ నేమ్ ఫిషర్ సర్ డాడీ సర్ సింపుల్ సెక్షన్స్ పెట్టునార్ సర్ 1151 351 సర్

నేను ఏం పాపం చేశాను సార్ వాడికి నేను వాళ్ళ అమ్మంత వయసు నలభై ఐదు సంవత్సరాలు నాకు అగనా అమ్మ మాట కూడా రాలేదు సార్ వారం రోజులు శనివారం రోజు మధ్యాహ్నం మధ్యాహ్నం నడిజావన ఇంత నరహంత కూడా ఉన్నాడు అనుకోలేదు సార్ నేను అట్ట అనుకో ఉంటే నేను రోడ్ల మీదకి ఇంతకు అమ్ముకొని కాయగూర అమ్ముకొని బతుకన్నాయినా అట్లాంటి నరహతు కూడా అనుకోలేదు నాయన నేను నా తల్లిదండ్రులు చెప్పుకొని భయపెడతారులేరే నేను చెప్పి చిన్న బిడ్డల్ని పెద్ద బిడ్డల్ని మా ఈ ఊర్లోకి వచ్చి ముప్పై ఏళ్ళు పైన అయిపోతుంది ఈ ముప్పై సంవత్సరాల నుంచి పుట్టే బిడ్డలు పుడుతుండ్రు పెరిగే బిడ్డలు పొరుగుతుండ్రు అందరితో బాగుండి నేను నాకు ఏం శత్రువు కాదు నేనేం పూటకి లేని దాన్ని రోడ్లో చెక్క పండి వేసుకొని మామిడికాయలు అమ్మక బతికేదాన్ని అయ్యా అది అమ్ముకుంటే కూడు లేకపోతే లేదు నమస్కారం బుచ్చిలో మనుషులతో పాటు మృగం కూడా తిరుగుతుందని జనసేన పార్టీ అధ్యక్షులకి సంబంధించిన డెస్క్ నుంచి మాకు రిపోర్ట్ వచ్చి ఇక్కడికి వచ్చి పరిశీలించమన్నారు ఒక తల్లి వయసున్న ఒక నడి వయస్కురాలు బ్రిటిష్ చట్టం ఉండింది ఆడ ఆడవాళ్ళని చీరలాగిలు అవుతురిమేది అదే విధంగా నా మీద ప్రవర్తిస్తున్నారు పశువులు లాగా నన్ను కాపాడని అంటూ ఆ వీడియోని ఇక్కడికి జనసేన పార్టీ తరఫున మా వేములపాటి అజయ్ గారి సూచనలతో రావడం జరిగింది ఎంత అరాచకంగా ఉందంటే మనుషుల్ని నిర్బంధించి వివస్త్రం చేసి కాల్తో చేరుతో తన్ని చెవు కూడా వినపడట్లేదంట మెడికల్ సర్టిఫికేట్లో కూడా ఉంది వీళ్ళంతా గాయాలతో ఆ మహిళ ఉండి పోలీస్ స్టేషన్ ఎమ్మెల్సీ కట్టించుకొని కూడా ఉంటే దానికి నార్మల్ శిక్షలు వేశారు వన్ వన్ ఫైవ్ వన్ వన్ ఎయిట్ త్రీ ఫిఫ్టీ వన్ అని వీటిలో లాస్ట్దే త్రీ ఫిఫ్టీ వన్ బార్ టూ బిఎన్ఎస్ ఈ చట్టం కింద అరెస్ట్ చేయాల్సిన వస్తుంది ఉంది ఎవరైతే ఈ తప్పు చేశారో వాడు స్వేచ్ఛగా మనుషుల్లో తిరిగేస్తున్నారు ఇక్కడ బాధిత మహిళ ఏమో భయంతో బిక్కుబిక్కుమంట ఉంది సిఏ గారికి చెప్తే ఇప్పుడే మేము వస్తున్నామని చెప్పారు వెంటనే బాధితురాలికి న్యాయం చేయాలి మహిళలు స్వేచ్ఛగా తిరగగలిగే చట్టాన్ని తీసుకురావాలని పవన్ కళ్యాణ్ పదే పదే చెప్తే ఒక అర్థం కానీ ఆఫ్ నాలెడ్జ్ ఫెలో అంతకుముందు మంత్రిగా ఉన్నాయన భయం వేస్తుంది ఆడవాళ్ళు అన్నారు మీ భయాన్ని సృష్టించడానికి పవన్ కళ్యాణ్ గారు ఆడపిల్లను తాగాలంటే భయాన్ని సృష్టించడానికి పవన్ కళ్యాణ్ గారు కొత్త చట్టాలను తీసుకురావాలని చూశారు ఒక తల్లి వయసున్న ఒక మహిళ నన్ను కాపాడండి ఆ పిల్లోడు నా త నా కొడుకు వయసున్నాడు నాతో హేయంగా ప్రవర్తించాడు నన్ను ఇబ్బంది పెట్టాడు కిరాతకంగా వ్యవహరించారన్నా కూడా ఇంకా పోలీస్ చట్టాలు ముందుకు రాలేదంటే నాకు నిజంగా బాధేస్తుంది వెంటనే దోషి ఎవరున్నారో వాడి మీద అటెంప్ట్ మర్డరు కిడ్నాప్ కేసు రేప్ కేసు మూడు నమోదు చేసి వెంటనే అరెస్ట్ చేయాలి అరెస్ట్ చేసేదాకా కూడా జనసేన పార్టీ తరఫున మా పోరాటం ఆగదు మహిళలకు న్యాయం కల్పించేదానికే చట్టాలను రూపొందించడానికి కొత్త చట్టాలు రూపొందించడానికి పవన్ కళ్యాణ్ కంకణంగా పవన్ కళ్యాణ్ గారి కంకణం కట్టుకున్నారు ఎట్టి పరిస్థితుల్లో దోషులను ఉపేక్షించేది లేదు ఇంకా అరాచకంగా రాక్షసులాగా ప్రవర్తిస్తున్న మానవ మృగాలకి ఖచ్చితంగా జవాబు చెప్పి తూరుతాం ఈరోజు ఈ మహిళకు జరిగిన అన్యాయం మరి ఎవరికి జరగకూడదు జనసేన పార్టీ తరఫున దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాను దోషులకి శిక్ష భరించే వరకు కూడా మేము కఠినంగా ఈ ఈ విషయం మీద నిలబడతాము ఈరోజు గవర్నమెంట్ వెంటనే స్పందించి వన్ స్టాఫ్ నుంచి మహిళలు వచ్చి బా బాధిత మహిళలను కాపాడుతున్నారు ఖచ్చితంగా ఎస్పీ గారి దృష్టికి తీసుకొచ్చి పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకొచ్చి అందులో మహిళా ఎమ్మెల్యే ఉన్న కోరు నియోజకవర్గంలో ఇట్లాంటి అరాచకాలు మళ్ళా జరగకుండా కూడా చర్యలు తీసుకుంటాం ప్రశాంతమ్మ కూడా ఈ విషయం చెప్తాం బాధిత మహిళలు కూడా కలవాలనుంది ఖచ్చితంగా మీరు పెద్దలందరూ కూడా స్పందించి ఈ విషయంలో న్యాయం చేయాలని నేను కోరుకుంటున్నాను జై జనసేన జై హింద్